హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటి అంటే, చూస్తున్నారు కదా, ఇవి పొటాటో బుల్లెట్స్ అనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, పిల్లలైతే వద్దనకుండా తింటారనమాట. ఇది ఒక్కసారి ఇలా చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ అమ్మ చేయవా అని అడిగే అంత టేస్ట్ అయితే ఉంటుంది. అయితే ఇది ఎలా చేయాలో ఏంటో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇది రోటీతో అయినా, చపాతీతో అయినా, లేకపోతే పూరీతో అయినా, ఇంకా రైస్తో అయినా, బిర్యానీతో అయినా, దేనితో అయినా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. లేదు ఈవినింగ్ స్నాక్ కింద పిల్లలకి ఇలా ఇచ్చినా కూడా మీకు కాదనకుండా తింటారనమాట, వద్దని అనరు అసలు, అంత టేస్ట్ అయితే ఉంటుంది. ఓకే, ఇది ఎలా చేయాలంటే ప్రాసెస్లోకి అయితే ముందుగా వెళ్ళిపోదాం. ఇంకా దానికోసం ముందైతే ఇగోండిగా ఒక త్రీ ఆనియన్స్, ఒక బీట్రూటు, అలాగే రెండు పొటాటోస్, చిన్న వెల్లుల్లి, చిన్న అల్లం ముక్క. అయితే ఏంటంటే మనం వేసుకుంటే క్యారెట్ కూడా ఇందులో వేసుకోవచ్చు, కాకపోతే నాకు క్యారెట్ ఇంట్లో అయిపోయింది, సో అందుకని చెప్పి నేను మరి క్యారెట్ అయితే వేయలేదు. అయితే ఇవి ముందు దీని తాలూకు స్కిన్ పీల్ చేసి పూర్తిగా మనం గుండలాగా మొత్తం అది ఇప్పుడు మనం నెక్స్ట్ ఏం చేయాలనేది చూద్దాం. ఫస్ట్ అయితే వీటి స్కిన్ పీల్ చేసి బాగా గ్రేట్ చేసుకుందాం. ఆనియన్స్ చిన్నగా చాప్ చేసుకుని ఇది కూడా చిన్నగా చాప్ చేసుకుని రెడీ చేసి పెట్టుకుందాం. దానికోసం ముందైతే ఇగోండి ఇలా ఆనియన్స్ చిన్నగా చాప్ చేసుకుని, అల్లం చూస్తున్నారు కదా ఎలా గ్రేట్ చేసుకొని రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే వెల్లుల్లి కూడా చూస్తున్నారు కదా ఎంత చిన్న చిన్నవి చేసుకున్నాను. ఇగోండి ఇలా పొటాటో చూస్తున్నారు కదా, ఇలా పీల్ చేసుకున్నాక మొత్తం ఇలా గ్రేట్ చేస్తే బాగా వచ్చింది కదా. అయితే ఇది వాటర్లో వేసేసి ఒక్కసారి కానీ మనం పిండేసి తీసేసామనుకోండి, మనకి చూడండి ఎంత బాగా సేమియా పుడకల్లా వచ్చేసింది కదా. ఇంక ఇదైతే ఇది మొత్తం తీసేసి ఇందులో బీట్రూట్ కూడా ఇలానే వేసేసి బీట్రూట్ కూడా ఇలాగే మనం పిండేసి తీసేద్దాం. సేమ్ చూడండి ఇలా బీట్రూట్ కూడా ఇలానే చేసుకున్నాను, అది కూడా ఇందులో వేసేస్తే మొత్తం మనకి కలర్ అనేది కాస్త విడిచిపెట్టేస్తుంది అనమాట. ఇంకా మనకి ఇలా పిండి తీసేయడం వల్ల వాటర్లోంచి కలర్ అనేది ఎక్కువ మనకి కలర్ వచ్చేయకుండా లైట్గానే ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇంకా టేస్ట్కి తగ్గ సాల్టు, అలానే రెడ్ చిల్లీ పౌడరు, మీ స్పైసెస్ తగ్గట్టు యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ కప్పు కార్న్ఫ్లోరు, వాము కాస్త, ఒక కప్పు బేసిన్ ఫ్లోర్ అంటే శనగపిండి తీసుకున్నాను, కానీ ఇది పూర్తిగా వేసేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం ఇది పిండిని అయితే ముందు కలుపుకుందాం. దీనికి మనం వాటర్ అయితే వేయాల్సిన అవసరం ఉండదు. వాటర్ వేయకుండా ఇలా కలుపుకున్నాము అంటే మనకి చూడండి దీన్ని బట్టి ఎంత పిండి కలుపు కలిపితే సరిపోతుందో మనమైతే వేసుకుంటూ కలుపుకోవడమే. ఇంకా ఇది గట్టిగా రావాలన్నమాట. గట్టి పకోడీకి ఎలా అయితే కలుపుతారో అలా వచ్చింది అంటే మనకి కరెక్ట్గా ఇవి బాల్స్ అనేవి చేసుకోవడానికి బ్రహ్మాండంగా వస్తుంది. టేస్ట్ సూపర్లా ఉంటుంది. పిల్లలు మాత్రం చాలా ఇష్టపడి అయితే తింటారు. ఇది ఈవినింగ్ స్నాక్లోకి కానీ లేకపోతే మామూలుగా ఇలా తినేసినా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. అయితే మనం ఇది మళ్ళీ తిరిగి కాస్త బయట చూసారా మంచూరియా దొరుకుతుంది కదా, ఆ టైప్లో మనం చేసుకుంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇది మొత్తం చూడండి, పిండి అంతా పట్టేసింది. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని ఇలా కలుపుకున్నాం కదా, కలుపుకున్నాక దీనిలో కాస్త అంటే కాస్త ఆయిల్ రాసుకు వేసుకుని మొత్తం ఈ పిండి అంతటికి పట్టేలా మనం ఈ ఆయిల్ అనేది చేసుకున్నాం పట్టించుకున్నామంటే ఇప్పుడు ఇంకా ఈ పిండిని చిన్న చిన్న తీసుకుని ఇలా పాలకాయల్లాగా మొత్తం అన్నీ చేసుకొని రెడీ చేసి పెట్టుకుందాం. ఫస్ట్ అయితే ఇవి ఇలా చేసుకుంటూ ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవడమే. ఇంకా దానికోసం ఆయిల్ అయితే ఇగోండి పెట్టేసుకున్నాను ఆల్రెడీ. ఇంకా డీప్ ఫ్రై చేసేయడం. ఆయిల్ వేడెక్కిందంటే ఇగోండి ఇలా వన్ బై వన్ వేసేసి డీప్ ఫ్రై లో ఫ్లేమ్లో పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఇది లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే లోపల బాగా ఫ్రై అవుతుంది, లేదంటే లోపల ఉండిపోతుంది. ఇది కాస్త ఫ్రై అయింది అంటే ఇంకో సైడ్కి తిప్పుకోవాలి. నెక్స్ట్ ఇంకోటి పక్కకు తిప్పుకొని ఇదిగోండి ఇవి ఫ్రై అయ్యేలాగా ఇంకొన్ని కూడా తయారు చేసేయడం అయితే రెడీ అయిపోయింది. ఇగోండి కొన్ని ఇలాగా ఇవి ఫస్ట్ అయితే మనం తీసేద్దాం. తీసేసి మిగతావి కూడా వేసేద్దాం. ఇవి ఇలా ఇచ్చినా కూడా పిల్లలు ఇష్టపడి తింటారు. ఇవి టూ డేస్ వరకు నిల్వ కూడా ఉంటుంది అనమాట. మనం ఉంచుకున్నా ఏం కావు. అయితే ఇది ఇలాగా కర్రీ చేసుకుంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. చూడండి ఎంత బాగా అయింది కదా. ఇది ఇంకా మనం కర్రీలా ప్రిపేర్ చేసుకుందాం. ఇంకా ఫస్ట్ అయితే ఇవన్నీ మొత్తం ఇగోండి ఇంకా ఇంత పిండి అయితే ఉన్నది, మొత్తం అంతా మనం ఫ్రై చేసేసాక అప్పుడు చూద్దాం. నెక్స్ట్ మనం తీసుకున్న రెండు దుంపలకి ఇగోండి ఇన్ని అయితే అయ్యాయి. ఇప్పుడు చూడండి ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోలేదు. ఇప్పుడు ఇందులోంచి ఆయిల్ తీసేసి ఇందులోనే మళ్ళీ మనం కర్రీ చేసేసుకుందాం. ఇగోండి ఇలా ఆయిల్ మొత్తాన్ని తీసాక ఫస్ట్ అయితే ఇందులో మళ్ళీ వెల్లుల్లిపాయ ఫస్ట్ ఫ్రై చేసుకుందాం. ఇందులో ఈ వెల్లుల్లిపాయ అయితే టేస్ట్ సూపర్ ఇస్తుంది. దీంతో పాటు ఇగోండి ఇలా అల్లం కూడా వేసేద్దాం.
ఇప్పుడు ఇంకా ఆనియన్స్ కూడా వేసేద్దాం. ఇప్పుడు ఇంకా కర్రీకి సరిపోయినంత సాల్ట్, గ్రేవీకి సరిపోయినంత మాత్రమే సాల్ట్ వేసుకోవాలి. మనం దీనికి సాసులు వేసుకుంటాం కాబట్టి సాసుల్లో సాల్ట్ కాస్త ఉంటుంది కదా, సో అందుకని చెప్పి మనం సాసులకి తగ్గట్టు మనం సాల్ట్ అనేది కాస్త తక్కువే వేసుకుందాం. ఇది ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే ఉండదు. ఇప్పుడు ఇందులో కాస్త రెడ్ చిల్లీ పౌడరు, మనం ఏ బౌల్లో అయితే కలుపుకున్నామో అదే బౌల్లో కాస్తంత వాటర్ వేసుకుని ఒక టీ స్పూన్ అంత కార్న్ఫ్లోరు, ఒక టీ స్పూన్ అంత కెచప్, ఒక టీ స్పూన్ అంత సోయా సాసు, అలానే ఒక టీ స్పూన్ అంత చిల్లీ రెడ్ చిల్లీ సాసు. ఇప్పుడు అన్నీ కలిపి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులో ఇది ఇలాగా వేసేసుకోవడమే. ఇందులో ఇంకాస్త వాటర్ వేసుకుని మళ్ళీ మళ్ళీ మరి కాస్త వేసుకుందాం. ఇందులోనే కాస్త హై ఫ్లేమ్లో పెట్టుకుందాం. పెట్టుకుని ఒక్కసారి ఇది బాగా మిక్స్ చేసుకుని మనం చేసుకున్న ఈ బుల్లెట్స్ అన్నీ ఇందులో వేసేసుకోవడమే. ఇంకా ఇప్పుడు ఇంకా వేసేద్దాం బాగానే. ఒకసారి మిక్స్ చేసుకుని కాస్త దగ్గర పడ్డాక ఆపేద్దాం. ఇంకా ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా ఒక్క టూ మినిట్స్ ఆగి సర్వ్ చేసేసుకోవడం. ఇంకా ఇప్పుడు ఇంకా పూర్తిగా దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడైతే నేను రోటీతో సర్వ్ చేసేసుకోవడానికి ఇదిగోండి బౌల్ అయితే తెచ్చుకున్నాను. ఇదిగోండి ఇలా రోటీతో అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi creatives.